హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకొక విషయం, ఈ డీటెయిల్ చెప్పే ముందు ఒక చిన్న విషయం. చాలామంది నాకు కాల్ చేశారు, వెంకీ అన్న మనకి ఇలా మీ ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి మీరు ఎంత అమౌంట్ తీసుకుంటున్నారు వీడియోకి అని అడుగుతున్నారు. అన్న, నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోను, నేను ఫ్రీగానే అప్లోడ్ చేస్తాను. మీకు ఇప్పించేటప్పుడు ఏ విధంగా అయితే హెల్ప్ చేస్తున్నానో మీకు అమ్మేటప్పుడు కూడా అదే విధంగా నేను హెల్ప్ చేస్తాను. ఒక్క రూపాయి కూడా నేను చార్జ్ చేయను. చాలామంది అడిగారు, నేను అదే చెప్తున్నాను. అందరికీ ఫోన్లో చెప్పలేను, వీడియో చూసి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు టోటల్ మనకి 62 పొట్టేళ్ళు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇటు ఏజ్ వచ్చి మన బ్రదరు 4 నెలలు 5 నెలలు బ్రదర్, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు 19,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య డిస్టిక్ సంబేపల్లి మండల్ రాయచోటి దగ్గరలో ఉన్నాయి బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది, బ్రదర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియోస్ ఏవైనా సరే, గొర్రెలైనా పొట్టేలైనా మేకపోతులైనా ఏవైనా సరే మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు కింద టైటిల్లో అన్న వాళ్ళ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ అన్న వాళ్ళ నెంబర్ లేకుండా నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే అన్న నెంబర్కైనా కాల్ చేయండి. ఎవరైనా జవాల దగ్గరికి వెళ్ళి చూసి నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్. Okay, thank you.